వచ్చే ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తున్నారు. అట్లానే సఫలింగ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అట్లానే విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ని విజయవాడ సెంట్రల్ అభ్యర్థిగా అయితే అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన అనంతరం అయితే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో vellampalli srinivas గారు పర్యటిస్తున్నారు. ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది, ఎట్లా ఉందని ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది? వెస్ట్ నుండి సెంట్రల్కి వచ్చారు, వెస్ట్లో అంటూ మీకు అంటూ క్యాడర్ ఉంది, సెంట్రల్లో పరిస్థితి ఏంటి?
చక్కగా ఉంది. విజయవాడ నగరం అంతా కూడా నాకు పరిచయమే పూర్తిగా కూడా. అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. విజయవాడ సెంటర్లో మా మల్లాది విష్ణు గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేస్తాం. ఈ నియోజకవర్గంలో గెలిపే మార్గంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. మా కార్యకర్తలు, నాయకులు, మా కార్పొరేటర్లు, చైర్మన్లు, మా డిప్యూటీ మేయర్లు, మేయర్లు, అదేవిధంగా మా విష్ణు గారు, ఎమ్మెల్సీలు అందరం కూడా కలిసి విజయవాడ నగరంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసే విధంగా ముందుకెళ్ళడానికి మా ప్రణాళిక ఉంటుంది.
అంటే గత ఎన్నికల్లో కూడా అంత గాలిలో కూడా కేవలం ఇరవై మూడు ఓట్లతోనే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి గెలవడం జరిగింది. మరి ఈ ఎన్నికల్లో వ్యతిరేక ఓట్ బ్యాంక్ ఉంది కదా, మరి ఎట్లా గెలుస్తారు అనుకుంటున్నారు?
అంటే అప్పుడున్న ఈక్వేషన్స్ వేరు, ఇప్పుడున్న ఈక్వేషన్స్ వేరు. అప్పుడున్న సమీకరణలు వేరు, ఇప్పుడున్న సమీకరణలు వేరు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో అని చెప్పి ఆలోచన. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము చేసాం ఈరోజు అని చెప్పి ఓటు అడిగే అర్హత మాకుంది. ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఓటు అడిగే అర్హత మా పార్టీకి మాత్రమే ఉంది. చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళలో చేయలేంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగేళ్లలో చేసి చూపెట్టారు. కరోనా కష్టకాలంలో రెండేళ్లు రాష్ట్రం అతలాకుతలం అయిపోతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేశారు. అటువంటి వ్యక్తి నాయకత్వంలో ఉన్నాం కాబట్టి ఇంకా స్పీడ్గా నూట యాభై ఒకటి కాదు, మాది నూట డెబ్బై ఐదు జయంగా పనిచేస్తున్నాం. ఇక్కడ పాతిక వేల మెజారిటీతో గెలిచేయడం గ్యారంటీ.
సెంట్రల్లో ఎవరు వచ్చినా గెలుపు నాదే అని బొండా ఉమా అంటున్నారు.
ఏంటిది?
సెంట్రల్లో ఎవరు వచ్చినా సరే మళ్ళీ టీడీపీ జెండా ఎగరేస్తానేసి బోండా ఉమా అంటున్నారు.
ముందర ఆయనకి టికెట్ ఉందో చూసుకోమని చెప్పండి.
అంటే ఆంధ్రప్రదేశ్ అంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల ఈరోజు బాధ్యతలు చేపడుతున్నారు. ఎలా ఉండబోతుంది అంటారు కాంగ్రెస్ పార్టీ?
సో చూద్దాం, జాయిన్ అయిన తర్వాత కాంగ్రెస్ పరిస్థితి మీకు తెలుసు. ఈ రాష్ట్రంలో ఏమీ లేని పరిస్థితి. ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన పార్టీకి ఎవరు నాయకత్వం వచ్చినా ఉపయోగం లేదు.